2024 elections వచ్చి ఆంధ్రాలో ఎలక్షన్స్ స్టార్ట్ అవబోతుంది, దగ్గరికి వచ్చేసినాయి. మేబీ ఏప్రిల్లో అన్నట్టు నోటిఫికేషన్ వస్తాయి. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరైతే?
చంద్రబాబు నాయుడు గారు.
ఏ విధంగా అంటే
డెవలప్మెంట్ పరంగా కావాలి అనుకుంటే ఆయనే గెలుస్తాడు.
డెవలప్మెంట్ పరంగా కావాలనుకుంటే ఆయన గెలుస్తారు అనుకుంటున్నారు.
రేపు మన ఫ్యూచర్ బాగుండాలి అనుకుంటే కనుక ఆయనే రావాలి. అది
ఓకే, ఇప్పుడు జగన్ గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది?
వరస్ట్.
వరస్ట్ అంటే ఏ విధంగా అంటే డెవలప్మెంట్ ఏమీ లేదు, అందుకని వరస్ట్ అంటారా?
ఏవీ లేదు, అందుకని వరస్ట్.
అంటే ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే అంతకుముందు చంద్రబాబు ఏం చేశారని చెప్తున్నారు, ఆయనకి ఈయనకి కంపారిజన్ చేస్తున్నారు, దాంట్లో మీకేమైనా డిఫరెన్స్ కనిపించిందా?
ఇప్పుడు కంపారిజన్ చూసుకోవాలి కదా, చూసుకుంటేనే కదా కంపారిజన్ అనేది.
ఓకే
సరే ఒక్క ఛాన్స్ అన్నాడు, ఇచ్చారు, ఏమైంది?
ఓకే
చివరికి అందరినీ సంకనాకిచ్చాడు అంతే,
ఓకే, ఆయన అసలు ఏ విధంగా డెవలప్ చేయలేదంటారా?
ఏమీ లేదు.
మరి వాళ్ళు ఇచ్చిన హామీల్లో 99% అన్ని కంప్లీట్ చేసి మేము ఎన్నికలకు సిద్ధమని చెప్పి సభలు కూడా పెడుతున్నారు.
ఏ ఒక్కటి చేయలేదన్న, ఏ ఒక్కటి చేయలేదు. మహా అయితే అమ్మఒడి వీటికి వాటికి డబ్బులు వేస్తున్నారు తప్ప ఇంకేమీ చేయలేదు, ఏం లేదు.
ఓకే ఓకే, రియాలిటీలో అయితే ఏం లేదంటారు అమ్మవారు. ఇప్పుడు చాలా మంది కూడా ఉచిత పథకాల కింద చాలా వరకు డబ్బులు ఎత్తున్నాడు, అది ప్రజలకు బెనిఫిట్ అని అంటున్నారు, కరెక్టా కాదా?
ఎంతమందికి వేస్తున్నాడు అన్న?
కరెక్టా కాదన్నారు
ఎంతమందికి వేస్తున్నాడు?
ఏమో.
100లో 10% వేస్తున్నాడు, మిగతా 90%
ఓకే, అంటే ఇలా జనాలకి ఎక్కువ డబ్బులు వేయడం వల్ల అది కరెక్ట్ అంటారు కాదంటారు?
సోమరిపోతులు అవుతున్నారన్న.
సోమరిపోతులు అంటున్నారు. అంటే ఇప్పుడు వాళ్ళు ఆర్థికంగా కానీ లేకపోతే డెవలప్మెంట్ పరంగా కానీ వాళ్ళకి ఏ విధమైన గ్రోత్ ఉండదు అనుకుంటున్నారా?
ఏమి లేదన్న.
ఓకే
రేపు పొద్దున వాళ్ళు కాదు, వాళ్ళ పిల్లల ఫ్యూచర్ బాగుండాలి అంటే డెవలప్మెంట్ అనేది జరగాలి.
ఓకే
అది లేనప్పుడు ఎక్కడున్నా వేస్ట్.
ఓకే, ఇప్పుడు చంద్రబాబు గారు గెలుస్తారని అనుకుంటున్నారు కదా, ఇప్పుడు చంద్రబాబు గారు గెలుస్తారని మీరు చెప్తున్నారు కదా, ఇప్పుడు పొత్తు అనేది ఉంది కదా, పొత్తులో ఎవరికి ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది అనుకుంటున్నారు మీరైతే?
చంద్రబాబు నాయుడు గారికి.
చంద్రబాబుకి ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది అనుకుంటున్నారు, ఎందుకంటే జనసేన ఓట్ షేర్ అనేది బెనిఫిట్ అవడం వల్ల ఎక్కువ సీట్.
రెండు కలిపి ఉంటాయి కాబట్టి సీఎం క్యాండిడేట్ చంద్రబాబు నాయుడు గారు అవుతారు.
ఓకే ఓకే, ఇప్పుడు ఈ రెండింటిలో పొత్తులో సుమారుగా ఎన్ని సీట్లు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
100 ఎబోనే, 100 ఎబోనే.
100 అబవ్ అయితే ఉంటుంది. ఓకే, ఇప్పుడు చాలా మంది ఏం చెప్తున్నారు అని అంటే పొత్తు అనేది తెగేటట్టు అవకాశం ఉందని అంటున్నారు, కరెక్ట్ అంటారా? అంటే ఈ 3-4 డేస్లోనే కొంచెం డిస్టర్బెన్సెస్ వచ్చినాయి, కొంచెం క్లారిఫికేషన్ అనేది ఏదో తేడా వస్తుంది అన్నట్టు మాట్లాడుతున్నారు.
లేదు, అలా తెగేటట్టయితే అసలు లేదన్న. అలా తెగేటట్టు అయితే కనుక అసలు ఫస్ట్ నుంచే పొత్తు అనే మాటే రాదు.
ఓకే,
మొన్న రీసెంట్గా కూడా చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారు ఇద్దరు కలిసే వెళ్ళారు.
అవును, అంటే ఈ 3-4 డేస్లో ఓన్లీ కొంచెం ఏదో చిన్న చిన్న మిస్టేక్స్ వస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి, అది కరెక్ట్ అంటారా?
ఈ 3 డేస్ అయినా ఏమీ లేదన్న, ఏమీ లేదు.
ఏమీ లేదంటారా? ఓకే, ఇప్పుడు జనసేన ఓట్ షేర్ అనేది టీడీపీకి బెనిఫిట్ అవుతుంది అంటున్నారు కదా, అదే విధంగా టీడీపీ ఓట్ షేర్ అనేది జనసేనకు బెనిఫిట్ అయితే జనసేనకి ఎన్ని సీట్లు ఇస్తారనుకుంటున్నారు మీరు?
బెనిఫిట్ అయితే 10 to 18, 10 to 20.
10 to 20. Okay, అంటే ఇంకంతమించి ఎక్స్పెక్ట్ చేసేది ఏం లేదంటారా?
ఎందుకంటే ఇప్పుడు తను ఫస్ట్ టైం కాబట్టి ఆయన గెలవాలన్నా ఈ 10 నుంచి 15 15 నుంచి 20 సీట్లు మధ్యలోనే గెలుస్తాడు ప్రజెంట్.
ఓకే ఓకే, ఫ్యూచర్ అయితే చెప్పలేము.
తర్వాత ఫ్యూచర్ చెప్పలేం కానీ ప్రజెంట్ అయితే అది.
మరి జనసేన వాళ్ళు దాదాపుగా 60 సీట్స్ అసెంబ్లీ స్థానాలు, 6 పార్లమెంట్ స్థానాలకి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఆల్రెడీ అనౌన్స్మెంట్ కూడా వాళ్ళ తరపు నుంచి.
అన్నీ ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఉండవు కన్నా.
అది
ఒకవేళ మరి అలా కాని పక్షంలో అయితే పొత్తు విరమించుకుంటామని కూడా చెప్తున్నారు కదా.
ఇప్పుడు అది ఏంటనేది వాళ్ళకే తెలియాలి.
ఓకే, డిసైడ్ అయితే అవ్వలేదు.
ఇంకా డిసైడ్ అయితే అవ్వలేదు కదన్న. డిసైడ్ అయిన తర్వాత అప్పుడు మాట్లాడచ్చు.
ఓకే, ఒకవేళ ఇప్పుడు టీడీపీ వస్తుంది అనుకుంటున్నారు కదా, వస్తే ఏ విధమైన డెవలప్మెంట్ మీరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అది ఏ విధంగా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రాజధాని ఏది లేదు, రాజధాని కావాలి, దాంతోపాటు డెవలప్మెంట్.
Okay okay
అప్పుడు బాబు గారు చెప్పారు ఒక మీటింగ్లో, విజన్ 2047 కంపల్సరీ పెడతానని, అదే అనౌన్స్మెంట్ చేశాడు.
okay ఓకే okay,
ఇప్పుడు కనుక వస్తే నెక్స్ట్ విజన్ 2047 పక్కా పర్ఫెక్ట్ అయ్యింది.
పక్కా పర్ఫెక్ట్ అవుద్ది అనుకున్నారు. ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు ఆల్రెడీ చంద్రబాబు గారికి దాదాపుగా 70 అనుకుంటా వయసు. కానీ ఆయన నెక్స్ట్ 2047 అంటే ఉండే కొలది రాజకీయాల్లో రిటైర్మెంట్ తీసుకోవాలి కదా. వాళ్ళ అబ్బాయి గారు లోకేష్ గారు ఆయన చూసుకుంటారు అనుకుంటున్నారా?
ఆయన ప్రోత్సాహంతో డెవలప్ చేయొచ్చు, లోకేష్ ప్రోత్సాహంతో డెవలప్ చేయొచ్చు.
అంటే అంటే ఈయన రాజకీయ నీతి అనేది ఆయన పట్టుకొని
రాజకీయాలకి ఈయనకి ఇంకా 10 సంవత్సరాలు ఉంటుంది, ఇబ్బంది ఏముంది?
ఓకే ఓకే, అంటే ఈయన ఏదైతే ఐడియాలజీ అనేది ఉందో అది ఆయన పుణికిపుచ్చుకొని ఆయన గ్రోత్ అనేది తీసుకురాగలరు అనుకుంటున్నారా మీరైతే?
ఈయన చంద్రబాబు నాయుడు రాగలరు.
అంటే లోకేష్ గారు కూడా
లోకేష్ మొన్నటి వరకు కూడా ఏం మాట్లాడలేదు మరి.
అంటే మంచి నాయకుడు గలగా ఈయన తీర్చిదిద్దగలరా అనుకుంటున్నారని నేను అడిగాను.
తీర్చిదిద్దుతాడు.
ఓకే
మొన్నటి వరకు ఏం మాట్లాడలేదు, ఇప్పుడు యువకాలం చూడండి వరుస పెట్టి దంచి కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడు ఒక్కడే.
ఓకే ఓకే
అది
ఓకే, ఫైనల్గా అయితే ఆంధ్రాలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
చంద్రబాబు నాయుడు గారే
చంద్రబాబు నాయుడు. ఓకే, ఎన్ని గెలుస్తారు అనుకుంటున్నారు?
100 above seats.
100.